మందారం పువ్వుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Sangeetha Lasya vlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అయితే ఈ ప్లేస్ వచ్చేసి మా ఇంటి ఎదురుగా మా పాత ఇల్లు ఉందన్నమాట. ఇప్పుడున్న ఇంటికన్నా ఇంతకుముందు ఇల్లు ఉండేది. అక్కడి నుంచి మేము ఇప్పుడు వేరే ఇంటి దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఇంతకు ముందు అయితే కట్లు వేసున్నాం అనమాట. టీ కట్లు, ఇంకా సర్కార్ కట్లు, బరకలు అన్నీ వేసి పెట్టున్నాము. అయితే ఇంకా పండగ అంతా క్లీన్ చేసేసారు మా ఇంట్లో వాళ్ళు. ఇంక ఇలాగే బీడుగా ఎందుకుందని చెప్పేసి నేనైతే ఇక్కడ 4-5 రకాల మందారం చెట్లు అయితే నాటాను. 5 రకాలే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. మా ఊర్లో అయితే ఫుల్గా ఉన్నాయి రకరకాలుగా. ఇదిగోండి ఈ రేకుల పక్కనే మా చిన్నమామ ఇల్లు అనమాట. ఇంకా అక్కడ మా మామూలు ఫుల్గా అసలు చాలా చెట్లు పెంచుతారు వాళ్ళైతే. అక్కడి నుంచి నేను ఒక కొమ్మలు తీసుకొచ్చి నాటాను. మా సైడ్ అయితే కొంతమంది పండబెట్టి నాటుతారు, కొంతమంది నిలబెట్టి నాటుతారనమాట కొమ్మని. నేను పండబెట్టి నాటాను. మా చిన్నమామ అలాగే నాటమ్మా అన్నాడు. ఇంక ఇది చూడండి, ఎల్లో కలర్ మందారం అనమాట. ఇంకా మనం నాటిన చెట్లల్లో పూలు పూస్తే ఎంత హ్యాపీయో కదా మన ఫేస్లో. వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఒక వీడియో తీసి చూపిస్తాను. ఇంక ఈ తులసి చెట్టు ఇక్కడే ఉన్నదన్నమాట. ఇంకా అక్కడక్కడ అనేది నేను కాకర గింజలు ఇంకా కరింపాకు గింజలు నాటేశాను. ఇక ఆ తీగలు చూడండి నా వెనకాల ఉన్నాయి కదా, చిగురు పంది చిగురు అనమాట. అవే మొలిచాయి, బాగా కాసాయి కాపు కూడా. మేము ఒకసారి తాలింపు చేసుకున్నాం. మా చిన్నత్తోళ్ళు ఎక్కువ, ఇంకా మేము ఇక్కడికి ఎక్కువగా రాము. మా చిన్నత్త మా చిన్నమామలు అయితే చేసుకుని తింటా అంటారు వాళ్ళు. ఇంకా ఇక్కడ ఈ కుళాయి ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి వాటరు ఇది బూడిపోయినది. మళ్ళీ దీన్ని లోడి కుళాయి ముందుగా ఉన్నది పాతకాలం నాటి కుళాయి, మళ్ళీ పైకి తీసి ఇంకా కాలువకి అనేది పెట్టేశాను అనమాట. ఇంకా మనం ఎప్పుడు అనేది ఇక్కడికి రాము, ఎప్పుడో ఒకసారి వస్తామన్నమాట. కాబట్టి వెళ్తూ ఉంటాయి కదా నీళ్ళు అనేసి. ఇంకా మా మామను వచ్చేసి పారెత్తుకొని, మామ పొడుగుకు కాలువ తీసేయి, నేను ఒక్కొక్క చెట్టుకు ఎలా నాటేది అంటే పొడుగుకు తీసేస్తాడు. ఇంకా చూడండి రివర్స్ వచ్చేసింది కదా కెమెరా, ఎలా వస్తే ఏం లేండి, మీకు నేను ఎలా నాటుతున్నాను చెట్లు అది కదా కావాలి అంతే కదా. సరేలేండి, కొద్దిసేపు సంగీత తిరగబడిపోయిందనమాట. ఇంకా పోతే మరి ఇక్కడ మునగ చెట్టు కూడా ఉంది మా చిన్నమామలది, మా ఇంటి వెనకాల బాగా కాస్తుంది కాపు కూడా. ఇంకా నేను ఒక కొమ్మ తెచ్చి నాటేస్తాను. ఇంక ఇవి కాకుండా ఇంకా చామంతి పూల చెట్టు కూడా నాటాను అనమాట. కాకడాలు ఇంకా సన్నజాజులు మొలల చెట్టు కూడా తెచ్చి నాటేస్తాను ఫ్రెండ్స్. నాకు చెట్లు నాటడం అంటే చాలా ఇష్టం. నేను నాటితే చాలా బాగా బతికేస్తాయి కూడా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.